రాజ్యాంగ నియమాలకు విరుద్ధంగా కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర శాసన మండలిని రద్దు చేయాలని హైకోర్టు న్యాయవాది రాపోలు బాస్కర్ కోరారు. hyderabad మలక్పేట కళ్యాణ్ నగర్లో ఈ మేరకు ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యవసరంగా రాష్ట్రపతి, గవర్నర్ జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. లేకుంటే తెలంగాణలో శాసనసభ్యుల సంఖ్య నూట యాభై మూడు పెంచాలని, కౌన్సిల్ సభకు రాజ్యాంగ భద్రత కల్పించాలని తెలిపారు. ఏపీ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు సెక్షన్ ఇరవై ఏడు అమలు చేయాలని కోరారు. కేంద్రం వెంటనే జోక్యం చేసుకుని కౌన్సిల్ సభ్యులకు, విధులకు రాజ్యాంగ సంక్షోభం రాకుండా వెంటనే ఏపీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు సెక్షన్ ఇరవై ఆరు ప్రకారం ఎమ్మెల్యే సీట్లు నూట యాభై మూడు వరకు పెంచుతూ ఆర్డినెన్స్ తీసుకురావాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగంలోని నూట డెబ్బై ఒక్క ఆర్టికల్ ప్రకారం కౌన్సిల్ ఉన్నా లేనట్లే అని ఆయన పేర్కొన్నారు. రాజ్యాంగ నూట ఐదు సవరణ ద్వారా రెండు వేల ఇరవై నుండి ఆంగ్లో ఇండియన్ సభ్యులను రద్దు చేయడంతో తెలంగాణలో అసెంబ్లీ సభ్యులు నూట పంతొమ్మిదికి పరిమితమయ్యారని, ఈ ప్రకారం తెలంగాణలో ఎమ్మెల్యేల సంఖ్యలో ఒకటి బై మూడు వంతు అంటే నలభై నుండి కౌన్సిల్ కోటా ముప్పై తొమ్మిదికి పడిపోయిందని వివరించారు. ఈ సందర్భంగా తెలంగాణ శాసన మండలి రద్దు చేయాలని కోరుతూ భారత రాష్ట్రపతి, ఎన్నికల అధికారులకు ఆయన లేఖలు రాశారు.
లెజిస్లేచర్ కౌన్సిల్ శాసన మండలిని రద్దు చేయాలని, లేకపోతే Article one seventy one of Constitution of ఇండియాని అమలుపరిచి తెలంగాణ శాసన మండలిలో గల సభ్యుల సంఖ్య నలభై నుంచి యాభై మూడుకు పెంచాలని మేము గౌరవ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గవర్నర్ గారికి, తర్వాత సంబంధిత అన్ని పార్లమెంటరీ వ్యవహారాల శాఖకు సంబంధించి మేము ఒక కంప్లైంట్ పెట్టినాం. ముఖ్యంగా ఆర్టికల్ నూట అరవై ఎనిమిది ఏం చెప్తుందంటే ప్రతి రాష్ట్రంలో ఒక శాసనసభ ఉండాలి, ఇంకోటి శాసన మండలి ఉండాలి. శాసనసభలో ఉండేటటువంటి శాసనసభ్యుల యొక్క సంఖ్య ఎంతైతుందో దానికి వన్ బై థర్డ్ శాసన మండలిలో లెజిస్లేషన్ మెంబర్స్ అంటే ఎమ్మెల్సీలు ఉండాలనేది చట్టం చెప్తా. అయితే Article one seventy one of Constitution of India ఏం చెప్తా ఉందంటే నలభై మంది ఎమ్మెల్సీ సభ్యుల కంటే తక్కువగా ఏ రాష్ట్రంలో అయినా శాసన మండలి ఉంది అంటే దానికి వ్యాలిడిటీ లేదు, దాన్ని రద్దు చేయాలని ఆర్టికల్ వన్ సెవెంటీ వన్ చెప్తా ఉంది. అయితే తెలంగాణ రాష్ట్ర శాసన మండలిలో నలభై సీట్లు గతంలో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా నలభై సీట్లను అలాట్ చేయడం అనేది జరిగింది. అయితే నూట ఇరవై మంది శాసనసభ్యులు ఉన్నటువంటి మన రాష్ట్ర శాసనసభలో నూట ఇరవైకి వన్ బై థర్డ్ అంటే నలభై మంది శాసన మండలి సభ్యులు ఉన్నారు.
ఒకటవ అసెంబ్లీ పదవి పదవి కాలం అయిపోయింది, రెండవ అసెంబ్లీ పదవి కాలం అయిపోయింది, మూడవ అసెంబ్లీ రెండు వేల పద్నా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు డిసెంబర్లో ఈ ఎలక్షన్స్ జరగటం అనేది జరిగింది. అయితే మన దాకా ఇప్పుడు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే కాన్స్టిట్యూషన్కు అమెండ్మెంట్ చేసింది. నూట నాలుగవ సవరణ, రాజ్యాంగ సవరణ ద్వారా ఒక అమెండ్మెంట్ ఏం చేసిందంటే రాష్ట్రాలలో నామినేటెడ్ ఎమ్మెల్యేలు ఉండొద్దు, ఆంగ్లో ఇండియన్స్ కావచ్చు, క్రిస్టియన్ మైనారిటీస్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఉండొద్దు, అట్లాంటి వాళ్ళందరినీ కూడా డిలీట్ చేయాలని ఒక తీర్మానం చేసింది, రాజ్యాంగ సవరణ చేసింది. దాంతో నూట ఇరవై మంది శాసనసభ్యులు ఉన్నటువంటి మన రాష్ట్ర శాసన